ఆ రోజు వెను వెంటనే 75 కోట్లను రిలీజ్ చేసిర్రు. మళ్ళీ ఇంకా కావాలంటే 30 కోట్ల అంచనాలను కూడా వారికి అందించినాం. కాబట్టి ఇవాళ కొంతమంది మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే, మేము ఏ సందర్భంలో ఎందుకు మాట్లాడినాం అనేది కూడా కాకుండా ఇవాళ అవాకులు చవాకులు వేలుస్తున్నారు. మేము ప్రతి పనిని శాస్త్ర ప్రాతిపదికనే నిర్వహించాలని, ప్రతి వర్క్ కూడా పర్మనెంట్గా నాణ్యతతో, ఇక్కడ ఎవరం కూడా రాజీ పడలేదు, పడం కూడా. అధికారులకు కూడా ఒకటే చెప్పినాము, ఇప్పుడు కూడా చెప్తున్నాం. అధికారులు, క్షేత్రస్థాయి అధికారులు కానీ, జిల్లా స్థాయి అధికారులు కానీ, రాష్ట్ర స్థాయి అధికారులు కానీ నాణ్యతా ప్రమాణాలు పాటించండి, నిబద్ధతతో పనిచేయండి. నిబద్ధతతో పనిచేస్తే ప్రమోషన్స్ వస్తాయి, గౌరవం ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. అవినీతికి పాల్పడితే మరి ఇళ్లలో పోవాల్సి వస్తుందనే చెప్పినాం. కాంట్రాక్టర్లు కూడా కొన్ని చోట్ల ఎందుకో తెలియదు కానీ చాలా లెస్సుకు పోయారు. ఆ లెస్సుకు పోయినటువంటి అమౌంట్ కూడా మేము వెను వెంటనే గ్యాదర్ చేసి అవన్నీ కలిపి మళ్ళీ ఇంకొక కాడ పని చేయిస్తున్నాం. కాబట్టి మేము లెస్కేసినాం కదా, మేము తక్కువ నాణ్యత పాటిస్తామంటే ఉండదు. ఎందుకంటే వాళ్ళు లెస్కొచ్చారు, మేమేం చేయలేము. కాకపోతే మాకు కావాల్సింది కరెక్ట్ పనులు కావాల్సిందే. బిల్లులు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా కూసి చూడాల్సిందే, నాణ్యత చూడాల్సిందే. కలెక్టర్ గారు, సంబంధిత అధికారులందరూ కూడా ఎవరితో మనం రాజీ పడాల్సిన అవసరం లేదు. పర్మనెంట్ వర్క్స్ కానీ ఏ వర్క్స్ అయినా మీకు తెలుసు, జాతర అంటే కొంత తాత్కాలికమైనటువంటి ఏర్పాట్ల కోసం కూడా ఖర్చు అవుతుంది. ఇప్పుడు పోలీస్ శాఖ మీద పెడతాం ఓ 10 కోట్లు, 8 కోట్లు, అది వాళ్ళ మెయింటెనెన్స్ కోసం. అదేవిధంగా ఆ ఇసుక ఆనకట్టలు ఒకటి, అది రొటీన్ అయిపోయింది వాస్తవం. గతంలో చెక్ డ్యామ్లు కట్టిస్తే పనికి రాకుండా పోతే మళ్ళీ కూలగొట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. తర్వాత మరి వాటర్ కాడ ఏదైతే స్నానఘట్టాల కాడ ట్యాప్స్ కానీ, తర్వాత బావుల పూడికలు కానీ, ఇవన్నీ కూడా అప్పటికప్పుడు ఇప్పుడు జాతర నిర్వహణ కోసం కొంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మేము ఎక్కడ కూడా ఏ విషయంలో రాజీ పడలేము. మాకు ఇష్టమైన దైవము తల్లులు, మేమిద్దరం కూడా ఆడకూతుళ్ళము. ఆ తల్లుల యొక్క జాతర నిర్వహించడం మాకొక గొప్ప అవకాశంగా, మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి అధికారులు కూడా అదే రకంగా పనిచేయాలి. కాజ్వేకి సంబంధించి ఊరట్టంది లాస్ట్ టైం వట్టిగానే మట్టి పోసిర్రు, కానీ ఈసారి పైపులేసి దాని మీద సీసీ పోస్తున్నాం. ఎక్కడ ఏ చిన్న అవకాశం దొరికినా కూడా, లాస్ట్ టైం కొన్ని మట్టి పోసినా కూడా అట్లాంటిది వద్దు, పర్మనెంట్ స్ట్రక్చర్ కావాలని మేము చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీడియా పాయింట్ కోసం కూడా ఇంకొక సపరేట్ మీడియా పాయింట్ను కూడా ఈసారి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. బెల్లానికి సంబంధించి కూడా బెల్లం ఎత్తి వేయడము ఇబ్బంది పడుతున్నారు, తలలు పలుగుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో ఒక కొత్త విధానం వారు వేసినటువంటి మరి కట్న కానుకలు బెల్లం కూడా బంగారాన్ని గద్దెల మీదకి పోయే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం.